telangana ప్రజాపాలన దినోత్సవం సందర్భంగా హన్మకొండ జిల్లా ఐడిఓసి ప్రాంగణంలో జరిగిన వేడుకలకు ముఖ్య అతిథిగా రాష్ట్ర రెవెన్యూ, హౌసింగ్, సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రి, ఉమ్మడి వరంగల్ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి హాజరై జాతీయ జెండాను ఆవిష్కరించారు. తదుపరి జిల్లా అభివృద్ధిపై ప్రసంగించారు. ఈ కార్యక్రమంలో వరంగల్ పార్లమెంట్ సభ్యురాలు కడియం కావ్య, వరంగల్ నగర మేయర్ గుండు సుధారాణి, ఎమ్మెల్సీ బసవరాజు సారయ్య, శాసనసభ్యులు నాయిని రాజేందర్ రెడ్డి, కేఆర్ నాగరాజు, జిల్లా collector Sneha Sabarisha, G W M C commissioner Chahat Bajpai, KUDA chairman Inagala Venkatramireddy, గ్రంథాలయ చైర్మన్ అజీజ్ ఖాన్, ఇతర అధికారులు, స్థానిక ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
అన్నీ లైన్లు ఉన్నాయిరా.
ఈ కార్యక్రమానికి ముఖ్య
telangana రాష్ట్ర రెవెన్యూ, సమాచార పౌర సంబంధాల, గృహ నిర్మాణ శాఖ మంత్రిగా నేడు ప్రజాపాలన దినోత్సవంతో పాలు పంచుకుంటాం నాకెంతో ఆనందంగా ఉంది. సెప్టెంబర్ పదిహేడు పంతొమ్మిది వందల నలభై ఎనిమిది నాడు telangana ప్రజల నిజాం రాజరిక వ్యవస్థను కూలదోసి ప్రజాస్వామ్య ప్రస్తావనకి నాంది పలికారు. ఈ శుభదినాన్ని విలీనమని ఒకరు, విమోచనమని మరొకరు స్వప్రయోజనాల కోసం నాటి అమరుల త్యాగాలను పల్చన చేసేలా ప్రవర్తించటం సరికాదని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలోని ప్రజా ప్రభుత్వం సెప్టెంబర్ పదిహేడును telangana ప్రజా పాలన దినోత్సవంగా నిర్వహిస్తుంది. ఈ ఉత్సవం telangana రాష్ట్రంలో భూ సమస్యల పరిష్కార లక్ష్యంగా ప్రజల కోరిన భూ వివాదం లేని telangana ఉండాలనే సంకల్పంతో ప్రజా ప్రభుత్వం చరిత్రాత్మకమైన భూభారతి చట్టాన్ని తీసుకువచ్చింది. ఏప్రిల్ పద్నాలుగో తేదీన భూభారతి చట్టాన్ని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి చేతుల మీదుగా ఆవిష్కరించుకోవడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా మూడు విడతల రెవెన్యూ సదస్సులు నిర్వహించాం. ఈ రెవెన్యూ సదస్సులో వచ్చిన దరఖాస్తుల్ని పరిష్కారం చూపిస్తున్నాం. ఈ హన్మకొండ జిల్లాలో భూ సమస్యలు శాశ్వతంగా పరిష్కారం అవుతాయని హామీ ఇస్తున్నాను.